ఉంది.
పేరు చెప్పు.
ఏలూరు జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి పెదవాగు ప్రాజెక్టు నీటి మట్టం డెబ్బై ఏడు పాయింట్ నలభై మూడు అడుగులకు చేరిన విషయం గుర్తించి వరద ఉధృతి కారణంగా నీటి పునరావృతం నివారించేందుకు అధికారులను అప్రమత్తం చేశారు. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తాత్కాలికంగా తరలించడానికి ముంపు ప్రమాద ప్రాంతాల్లో బోట్లు, గజయితగాళ్లను సిద్ధం చేశామని సూచించారు. ఏతేరు, వృద్ధులు, గర్భిణీ మహిళలు మొదలైన వారిని ప్రత్యేక శ్రద్ధతో కాపాడాలని, చేపలు పట్టడం, ఈతలకు నిషేధం చేసేలా టామ్ టామ్ ద్వారా తెలియజేయాలని ఆదేశించారు.
ఒక టెన్ థౌసండ్ క్యూసెక్స్ అని ఇప్పుడు చెప్పడం జరిగింది. ఇంకా ఫ్లో ఇంక్రీజ్ అవుతుంది కూడా చెప్పడం జరిగింది. సో ఆ పెదవాగు మనకు వాటర్ రిలీజ్ వల్ల మన ఆంధ్రప్రదేశ్లో వేలేరుపాడు మండలం సంబంధించి ఒక సెవెంటీన్ హ్యాబిటేషన్స్ అఫెక్ట్ అవుతుంది. మనకు ప్రస్తుతానికి వార్నింగ్ ఏమీ లేదు, కానీ వాటర్ ఫ్లో ఇంక్రీజ్ అయితే ఆ లో లయింగ్ హ్యాబిటేషన్స్లో ఉన్న ఇల్లు అలా అందరికీ అఫెక్ట్ అవుతుంది. కాబట్టి వాళ్ళందరినీ దయచేసి హై పాయింట్కి, మన చెప్పిన లొకేషన్స్కి, తహసీల్దార్ చెప్పిన స్కూల్స్కి కానీ షిఫ్ట్ అవ్వని కోరుకోవడం జరుగుతుంది. ఇవాళ నైట్ నెక్స్ట్ టూ అవర్స్లో మనకు ఫ్లో పెరుగుతుంది కాబట్టి నేను ఇప్పుడు చదువుతున్న ఈ హ్యాబిటేషన్స్ విలేజెస్లో ఉండేవాళ్ళు దయచేసి మీరు రివర్కి వెళ్ళొద్దని, మన పెదవాగు సంబంధించిన లొకేషన్కి వెళ్ళొద్దని, అక్కడికి ఏం వెంచర్ చేయవద్దని కూడా చెప్పడం జరుగుతున్నాయి. ఆ లో లయింగ్ హౌస్ హోల్డ్స్ ఎవరు ఉన్నారో మీరు దయచేసి మేము చెప్పిన లొకేషన్ కానీ మీకు తెలిసిన హై పాయింట్కైనా వెళ్ళిపోమని కూడా చెప్పడం జరుగుతున్నాయి. ఎంటైర్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అలర్ట్ చేసి ఉన్నాము. V R O, panchayat secretary, revenue department అందరూ అక్కడే ఉన్నారు, పోలీస్ అందరూ ఉన్నారు. ఎస్టీఆర్ఎఫ్కి కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఈ కమ్మరిగూడెం, గొల్లగూడెం, గుండంబోరు, వసంతవాడ, మడ్డికొండ, లచ్చిగూడెం, రుద్రంకోట విలేజెస్, రైట్ ఫ్లాంక్లో ఉన్న మేడిపల్లి, అల్లూరి నగరం, కోయమాధరం, రామవరం, గొల్లవై, రెడ్డిగూడెం, బండ్లాపూర్, భూదేవిపేట, శివకాశీపురం, వేలేర్పాడు ఈ విలేజెస్ అండ్ హ్యాబిటేషన్స్ కొంచెం అలర్ట్గా ఉండాలి. పెద్దవాగు దగ్గరికి వెళ్లకుండా అందులో ఆనుకొని ఏమైనా లో లయింగ్ హ్యాబిటేషన్స్ ఏమైనా ఉంటే దయచేసి వెకేట్ చేసుకొని మేము చెప్పడం వరకే మేము చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో చేయాలని కూడా కోరుకోవడం జరుగుతుంది. Thank you. Telangana అశ్వారావుపేటలో ఉన్న పెద్దవాగు మీడియం ఇరిగేషన్ ప్రాజెక్ట్ నుంచి వాటర్ రిలీజ్ అవుతున్నాయి. ఆ క్యాచ్మెంట్ ఏరియా.